Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు, kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్స్ కావాలనుకుంటున్నారా? లేదా ఇండియా నుంచి kuwait కి రావడానికి ఫ్లైట్ టికెట్స్ కావాలనుకుంటున్నారా? అలాంటి బుక్ చేసుకోవడం కోసం మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండని చెప్పేసి అనుకుంటున్నారా? అయితే kuwait లో మనకు తెలిసినటువంటి ట్రావెల్స్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నేను డిస్ప్లే ఇస్తున్నాను. మంచి సరసమైనటువంటి ధరలకే మీకు ఫ్లైట్ టికెట్స్ అయితే అందిస్తారు. అలాగే మీరు kuwait లో ఉండి మీ దగ్గర kuwait డబ్బులు లేకుండా ఇండియా డబ్బులు ఇస్తామన్నా సరే యాక్సెప్ట్ చేస్తారు. అంటే ఇండియా నుంచి పంపిస్తామన్నా సరే యాక్సెప్ట్ చేస్తారు. లేదు మీరు ఇండియాలో ఉన్నారు ప్రస్తుతానికి, ఇండియా డబ్బులు లేదు, kuwait లో డబ్బులు ఇస్తారంటే అలాగైనా సరే యాక్సెప్ట్ చేస్తారు. సో అలాంటి సర్వీస్ కూడా అందిస్తున్నారు. మన తెలుగువారే కాబట్టి మన కోసం మంచి సర్వీస్ అతనికి అందిస్తున్నారు. కాబట్టి మీకు ఎవరికైనా సరే ఫ్లైట్ టికెట్స్ కావాలనుకున్నారు కాబట్టి మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇస్తాను. నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు కావాల్సిన టికెట్స్ని సరసమైన ధరలకే బుక్ చేసుకోవచ్చు. kuwait గవర్నమెంట్ యామ్నెస్టీని ప్రకటించింది కదా, అంటే ఈ క్షమాభిక్షతో కూడినటువంటి కానూన్ని ప్రకటించింది. ఈ నెల పదిహేడు నుంచి ప్రారంభమవుతుంది, మూడు నెలల పాటు ఉంటుందని చెప్పేసి తెలియజేశారు కదా. అయితే దీనిపైన మన సబ్స్క్రైబర్స్ చాలామంది చాలామందికి కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి. వాటిలో కొన్ని సందేహాలు మనం నిన్న సమాధానం చెప్పుకోగలిగాం. ఇవాళ కూడా ఒక క్వశ్చన్కి అయితే ఆన్సర్ చూద్దాం. అయితే ముందుగా దీంట్లో ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ అయితే మనం చూద్దాం. సో వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించి kuwait లో ప్రస్తుతానికి ఉన్నారు, సుమారు ఒక లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఉన్నారంట. సో అలాంటి వారు వారిపైనటువంటి గరామాన్ని కట్టేసి వారి యొక్క అకామాన్ని మళ్ళీ పునరుద్ధరించుకోవచ్చు. అంటే నివాస నివాసాన్ని మళ్ళీ పునరుద్ధరించుకోవచ్చు, అకామ కొట్టి కొట్టించుకొని kuwait లో ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అయితే గరామా ఎంత ఉండొచ్చు అనేసి అంటే గరిష్టంగా ఆరు వందల దినాలు మాత్రమే ఉంటుంది, అంతకన్నా మించి ఎక్కువైతే కనుక ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి గరామా ఎంత, ఒక రోజుకి రెండు దినార్లు అంటే ఒక సంవత్సరానికి ఎంత అవుతుంది, సుమారుగా ఏడు వందల దినార్ల ఇరవై ఏడు వందల ఇరవై దినాల వరకు అయితే అవుతుంది. కానీ మనం కట్టాల్సిన గరామా వచ్చి ఆరు వందల దినార్లు మాత్రమే. మీరు రెండు సంవత్సరాల నుంచి ఉన్నా మూడు సంవత్సరాల నుంచి ఉన్నా సరే మీ పైన ఉన్నటువంటి గరామా అనేటువంటిది ఆరు నెలలతోటి ఆరు వందల దినాలతోటి ఆగిపోతుంది. కాబట్టి ఆరు వందల దినాల గరామా అనేటువంటి కట్టేసి వారి యొక్క అకామా అనేది కనుక పునరుద్ధరించుకొని kuwait లో ఉండొచ్చు. లేదు మేము kuwait లో ఉండము అని అడుగుంటే దేశం విడిచి వెళ్ళిపోవచ్చు. అంటే మేము ఏదైనా డబ్బులు కట్టుకోలేము, మా వల్ల కాదు, మేము వెళ్ళిపోతామంటే నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు. మీరు ఎలాంటి ఫైన్స్ కానీ కట్టాల్సిన అవసరం లేదు. మీకు బ్లాక్ లిస్ట్లో పెట్టడం కానీ అలాంటిది ఏమీ ఉండదు, ఫింగర్స్ ఏమీ తీసుకోరు. మీరు నిరభ్యంతరంగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయి మళ్ళీ మీరు కొత్త వీసా పైన అయితే కనుక kuwait కి రావచ్చు అని చెప్పేసి తెలియజేశారు. మూడో పాయింట్ ఏం చెప్పారు, ఈ రెండు ఎవరైతే ఉల్లంఘిస్తారో, అంటే ఈ రెండింటిని, ఒకటి వచ్చి అకామ కొట్టుకొని kuwait లో ఉండడం కానీ, లేదంటే ఇంటికి వెళ్ళిపోవడం కానీ, రెండూ చేయకుండా ఎవరైతే నివాస చట్టం ఉల్లంఘించిన వారు kuwait లో ఉంటారో అలాంటి వారిని కనుక పట్టుకున్నట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వారిని అరెస్ట్ చేయడం జరుగుతుంది, బ్లాక్ లిస్ట్లో పెట్టి ఫింగర్స్ తీసుకొని భవిష్యత్తులో మళ్ళీ kuwait కి వచ్చేది లేకుండా వారిని పంపించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేశారు.
ఒకవేళ ఇప్పుడు అసలైనటువంటి డౌట్ గురించి చూద్దాం. ఒకవేళ మా పైన ఏదన్నా కేసులు ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు పరిస్థితి ఏమిటి అనేటువంటి సందేహం ఏదైనా మీకు రావచ్చు. సో దానికి కూడా వాళ్ళు ఒక సమాధానం అయితే చెప్పారు. ఎవరిపైనా సరే కేసులు ఉంటే దానికి ఏం చేయాలంటే మనకి అంటే ఈ పరిపాలన పరమైనటువంటి అడ్డంకులు ఏవైతే ఉంటాయో, లేదు కోర్టు కేసులు ఏవైతే ఉంటాయో, ఇలాంటివి ఉంటే కనుక ప్రతి ఒక్క గవర్నరేట్లోనూ రెసిడెన్సీ అఫైర్స్ సంబంధించిన డిపార్ట్మెంట్ అయితే కనుక ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రెసిడెన్సీ విభాగం, ఈ రెసిడెన్సీ వ్యవహారాల విభాగం ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మనం దరఖాస్తు చేసుకోవాలి, అంటే అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా నాది ఇది పరిస్థితి, సో ఏమిటి అని చెప్పేసి మనం రిక్వెస్ట్ పెట్టుకుంటే వాళ్ళు వాటిని పరిశీలిస్తారు. పరిశీలించి మన పైనటువంటి కేసుల్ని వాళ్ళు పూర్తిగా పరిశీలించి వీళ్ళకి మళ్ళీ రెసిడెన్సీ అనేది ఇవ్వడానికి కుదురుతుందా లేదా, ఎంతవరకు ఇవ్వచ్చు అనే దానికి పూర్తిగా వాళ్ళు పరిశీలిస్తారు. పరిశీలించి అందులో ఏదన్నా ఓకే చిన్న చిన్న చితకైతే వాళ్ళు తీసేసి ఓకే పో నీకు అకామ కొడతామంటే అది మన అదృష్టం, లేదు కుదరదు అంటే దానికి ఏంటి మార్గము అనే దాని గురించి కూడా తెలియజేస్తారు. సో అక్కడ కూడా మనకి మ్యాక్సిమం కొద్ది వెసులుబాట్లు ఏదైనా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి కానూన్ పెట్టింది అందుకోసం కాబట్టి అన్ని మ్యాక్సిమం కొన్ని కేసులకు ఏదైనా వెసులుబాటు ఉంటుంది, కొన్ని కేసులకు వెసులుబాటు ఉండదు. కానీ ఏదైనప్పటికీ అది మనకు అవుతుందా లేదా అనే దాని గురించి తెలుసుకోవడం కోసం అన్ని గవర్నరేట్లను గవర్నరేట్ వారీగా ఒక్కొక్క గవర్నరేట్కి ఒక్కొక్క రెసిడెన్సీ వ్యవహారాల విభాగం అయితే ఉంటుంది. అంటే రెసిడెన్సీ అఫైర్కి సంబంధించినటువంటి ఆఫీస్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే వాళ్ళు తెలియజేస్తారు. సో మీ పైన కేసులు కొట్టేయడానికి కుదురుతుందా లేదా, మీరు అకామ కొట్టుకోవడానికి కుదురుతుందా లేదా అని చెప్పేసి. ఎందుకంటే ట్రై చేయడంలో తప్పు లేదు కదా, మీరు అక్కడికి వెళ్ళేంత మాత్రం మిమ్మల్ని అరెస్ట్ చేసేది కానీ ఎలాంటి ఏముండదు. జస్ట్ చెక్ చేసి చెప్తారు మీకు కుదురుతుందా లేదా. కుదిరితే కనుక అకామ కొట్టించుకోండి, లేదంటే దాని తర్వాత ఏం చేయాలో మీరే నిర్ణయం అనేటువంటిది తీసుకోవచ్చు. కాబట్టి ఈ క్వశ్చన్ చాలామంది ఇతనికి అడిగారు. సో అందుకని చెప్పేసి దీని గురించి మనం చెప్పడం జరిగింది. సో ఈ నెల పదిహేడో తారీఖు నుంచి ఇతనికి ప్రారంభం కానుంది ఈ కానూను. కాకపోతే ఈ కానూనుకు సంబంధించినటువంటి అఫీషియల్ సర్క్యులర్ ఏదైనా ఇంకా రావాల్సి ఉంది. ఆ సర్క్యులర్ వచ్చినప్పుడు అందులో పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దేని దేని దేనికి ఎలాగా, ఎప్పటి నుంచి ఇది అమలు ఉంటుంది, ఎప్పటి వరకు ఉంటుంది, అలాగే ఈ డేట్ లోపు ఉల్లంఘించిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందా, లేదంటే ఈ కేసులు ఉంటే ఏం పరిస్థితి, ఇంట్లో పారిపోయి ఉంటే ఏం పరిస్థితి, పాస్పోర్ట్ లేకపోతే ఏం పరిస్థితి, పాస్పోర్ట్ ఉంటే ఏం పరిస్థితి, సో ఇలాంటివన్నీ కూడా ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలవాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఇవన్నీ కూడా మనకి ఆ సర్క్యులర్లో క్లియర్గా ఉంటాయి. సో సర్క్యులర్ త్వరలోనే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవాళ రేపు లోపే రావాలి మ్యాక్సిమం, ఎందుకంటే ఆదివారం నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి ఇవాళ రేపటి లోపు రావాలి. ఒకవేళ రాని పక్షంలో ఆదివారం సరే కంపల్సరీ రావడానికి ఉంది. సో అది వచ్చిన వెంటనే నేను దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక మీకు నేను తెలియజేస్తాను. కాబట్టి మీ ఫ్రెండ్స్ కూడా తెలియచేయండి, ఎందుకంటే మనం ప్రతిరోజు దీని గురించి చెప్పుకుంటున్నామంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి వీడియో, ఇంపార్టెంట్ అయినటువంటి మ్యాటర్ కాబట్టి మనం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ చాలామంది ఈ కారణం గురించి వెయిట్ చేస్తుంటారు, తెలియక చాలామంది ఇబ్బందులు పడుతుంటారు, కొన్ని కొత్త కొత్త డౌట్స్ అయితే కనుక వస్తూ ఉంటాయి వాళ్ళకి. నేను నిన్నటి వీడియోలో చెప్పాను, అయినా సరే ఇవాళ మార్నింగ్ మళ్ళీ రిపీటెడ్గా అదే క్వశ్చన్ అడుగుతున్నారు. నేను వీడియోలో చెప్పాను ఆల్రెడీ కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్, సో అదే మళ్ళీ రిపీటెడ్గా అడగడం జరిగింది. అన్న కారణం పెడుతున్నారంట కదా, సో ఇది ఇది పరిస్థితి అనేసి అంటే ఆల్రెడీ వీడియోలో చెప్పానండి. సో అనేసి అంటే లేదంటే నేను వీడియో పూర్తిగా చూడలేదు.
పెడుతున్నారంటే కదా, నేను వెంటనే మీకు కాల్ చేశాను. సో ఇలాంటివి ఉంటాయన్నమాట. కాబట్టి దయచేసి ఎప్పుడన్నా మనం ఏదైనా మ్యాటర్ చెప్పినప్పుడు వీడియో కొద్దిగా పూర్తిగా విన్నారనుకోండి, మనం ఎక్కువ లెంత్ కూడా పెట్టట్లే కదా, మహా అంటే పది నిమిషాలు పన్నెండు నిమిషాలు పెడుతున్నాం. పది పన్నెండు నిమిషాలు కూడా వీడియో చూడలేకపోతే ఎలాగండి? నేను ఎంతో కష్టపడి ఒక ఐదు ఆరు గంటలు కష్టపడి వీడియో మొత్తం సేకరించి అందులో ముఖ్యమైన పాయింట్స్ని సేకరించి మనం వీడియో కష్టపడి పెడుతున్నాం. అది కూడా మీకు కుదించి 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 ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు పెడుతున్నాం. దాంట్లో అంత సమాచారాన్ని మనకు ఇంపార్టెంట్ అయినటువంటి సమాచారాన్ని మాత్రమే పెట్టడం జరుగుతుంది. సో దాని అయినా సరే అట్లీస్ట్ పూర్తిగా చూడండి. సో అప్పుడు మీకు కొద్దిగా ఆన్సర్ అయితే కనుక దొరుకుతుంది. ఎందుకంటే ఇంత పెట్టి మళ్ళీ నేను మీకు మీరు మళ్ళీ వాట్సాప్లో మెసేజ్లు పెట్టి వాటికి మళ్ళీ రిప్లై ఇవ్వాలంటే కొద్దిగా కష్టం కదా. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మనం ఏదైనా వీడియో పెట్టినప్పుడు కొద్దిగా పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా చూడమని చెప్పండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని చెప్పండి. అప్పుడే ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు వాళ్ళకి నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. ప్రస్తుతానికి కువైట్లో ఫ్యామిలీకి సంబంధించినటువంటి వీసాలు అయితే ఓపెన్ అయ్యాయి కదా, అలాగే విజిటింగ్ వీసాలు, టూరిస్ట్ వీసాలు ఇవన్నీ కూడా ఓపెన్లో ఉన్నాయి. అయితే దీనిపైన చాలామంది అయితే కనుక అసంతృప్తిగా ఉన్నారు. కొంతమంది తృప్తి చెందినా సరే కొంతమంది మాత్రం అసంతృప్తిగా ఉన్నారు. కొంతమందిగా చాలా ఎక్కువ మంది అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ప్రకటించినటువంటి దీనికి సంబంధించిన నియమ నిబంధనలు అలా ఉన్నాయి. ఇప్పుడు ఫ్యామిలీ వీసా అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్కి డిపెండెంట్ పైన ఎవరైనా పిలిపించుకోవాలంటే ఎనిమిది వందల దినాలు జీతం అయితే కనుక నిబంధన పెట్టారు. అలాగే యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ఒకవేళ విజిట్ పైన పిలిపించుకోవాలంటే నాలుగు వందల దినాలు జీతం ఉండాలని చెప్పేసి పెట్టారు. సో ఇది ఎంతమందికి ఉపయోగపడుతుంది ఒకసారి ఆలోచించండి. మళ్ళీ యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ అవన్నీ ఎక్కడ తేగలరు? అందరికీ యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్లు ఉండవు కదా, పోనీ ఉన్నా సరే అంత జీతం అయితే కనుక ఉండదు కదా. సో దీనివల్ల చాలామంది అయితే కనుక దీని లబ్ధి అయితే కనుక పొందలేకపోతున్నారు. దీని గురించి అని చెప్పేసి కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే ప్రస్తుతానికి ఒక ఆలోచనలో ఉంది. రానున్నటువంటి జూన్లో దీంట్లో కొన్ని వెసులుబాట్లు ఏదైనా ఇవ్వడానికి ఆలోచిస్తున్నట్లు చెప్తున్నారు. ఈ విజిటింగ్ వీసాలు కానీ ఫ్యామిలీ వీసాలు కానీ పిలిపించుకోవడానికి ఏవైతే నిబంధనలు ఉన్నాయో వాటిలో ఏదైనా కొద్దిగా వెసులుబాట్లు, అలాగే గతంలో ఆల్రెడీ చూడండి ఎయిర్వేస్, kuwait ఎయిర్వేస్, జజీర్ ఎయిర్వేస్లో మాత్రమే రావాలని చెప్పేసి చెప్పారు కదా. సో అలా కాకుండా మీకు నచ్చినటువంటి ఫ్లైట్లో రావచ్చు. ఎప్పుడు మీ దేశానికి kuwait ఎయిర్వేస్ కానీ జజీర్ ఎయిర్వేస్ సంబంధించిన సర్వీసులు కానీ లేకపోతే మీకు నచ్చిన విమానంలో రావచ్చు అని చెప్పేసి తెలియజేశారు. సో ఆల్రెడీ కొన్ని ఈ విధంగా కొన్ని నిబంధనలు అయితే సడలిస్తూ రావడం జరుగుతూ ఉంది. సో రానటువంటి జూన్లో మరికొన్ని సడలింపులు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో రాబోయేటువంటి జూన్లో భారీగా సడలింపులు అయితే రావాలని చెప్పేసి మనం ఆశిద్దాం. ఎందుకంటే చాలామంది పాపం వెయిట్ చేస్తున్నారు వారి యొక్క పిల్లల్ని కానీ భార్యని కానీ విజిట్ పైన సరే అట్లీస్ట్ పిలిపించుకోవాలని చెప్పేసి. కానీ ఇలాంటి యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్లు నాలుగు వందల ఎనిమిది వందల దినాల జీతం అంటే అందరికీ కుదరదు కదా. కాబట్టి వీటిలో మంచి మార్పులు అయితే రావాలని చెప్పేసి ఆశిద్దాం. సో ఏదైనప్పటికీ వాళ్ళు జూన్లో ప్రకటిస్తామన్నారు. సో దీనికి సంబంధించిన వార్త అయితే కనుక కువైట్లోని ఒక ప్రముఖ వార్తాపత్రికలో వచ్చింది న్యూస్ అయితే కనుక. సో దాన్ని మీకు నేను తెలియజేయడం జరిగింది. చూద్దాం, జూన్లో వస్తుందన్నారు, రావాలని చెప్పేసి అది కూడా మనకి అనుకూలంగా ఉండాలని చెప్పేసి ఆశిద్దాం. కువైట్లో రమదాన్ మాసం అనగానే ఎంత ఇంపార్టెంట్ ఇస్తారో మీకు అందరికీ తెలుసు కదా. అయితే ఈ రమదాన్ మాసంలో అత్యంత ముఖ్యమైనటువంటి వంటకాల్లో వీళ్ళకి స్వీట్స్ కూడా ఒకటి. స్వీట్స్ లేనిదే వీళ్ళకి పండగ అయితే కనుక గడవదు. తప్పనిసరిగా వీళ్ళకి స్వీట్స్ అయితే కనుక ఉండాల్సింది. అంత ఇష్టంగా స్వీట్స్ అయితే కనుక తింటారు ఈ పండగ సమయంలో. అయితే వీటిలో కొన్ని పేర్లు మీకు చెప్తాను, మీరు ఎప్పుడైనా సరే ఆ పేర్లు వినింటే చెప్పండి. నాకైతే ఇంకా పేర్లు పూర్తిగా తెలియదు, జస్ట్ నేను చూసి మాత్రమే చదివి మీకు నేను చెప్తున్నాను. నేనైతే ఇంకా ఎప్పుడు ఇలాంటి పేర్లు అయితే ఇంకా వినలేదు. సో మీకు తెలిసినటువంటి అరబిక్ స్వీట్స్కి సంబంధించిన పేర్లు ఏదైనా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కొన్ని ఫోటోలు మీకు నేను అందిస్తాను, అలాగే కొన్ని పేర్లు కూడా చెప్తాను. వీటిని కనుక మీరు చూసి తినింటే కనుక లైక్ చేసుకొని కింద కామెంట్స్లో కూడా మీకు తెలిసి ఉంటే ఏదైనా కొత్త పేరు ఉంటే కనుక తెలుపగలరు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఆ పేర్లు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు తెలిసినటువంటి కొన్ని పేర్లు ఏమిటంటే లుకైమత్, బక్లావా, జలాబియా, కుతాయిఫ్, సబల్ గప్షా, బలాలీత్, ఓమాలి, మహల్బియా, రహష్. ఇవి కొన్ని పేర్లు. ఇంకా చాలా పేర్లు అయితే ఉన్నాయి. అయితే వీటిలో ఎక్కువగా kuwait వాళ్ళు ఇష్టపడేటువంటి స్వీట్ ఏదంటే ఓమాలి అంట. ఓమాలి అటువంటి స్వీట్ ఏదైతే ఉందో దాన్ని బాగా ఇష్టపడతారంట. సో మీలో కూడా ఈ స్వీట్స్ పేర్లు ఎప్పుడైనా వినండి, వీటిని కనుక తినంటే కామెంట్స్లో తెలియజేయగలరు. చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ప్రస్తుతానికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మీకు అందరికీ తెలుసు కదా. చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోని అరైవల్స్ దగ్గరికి మన ఆంధ్రాకి సంబంధించిన డ్రైవర్లను ఎవరిని కానీ రానివ్వట్లేదు. మనమే ఆ డ్రైవర్లు ఎక్కడ ఉంటారో వెతుక్కొని అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఒక పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు, ఆ పార్కింగ్ ప్లేస్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటారా, థర్డ్ ఫ్లోర్లో ఉంటారా, ఫోర్త్ ఫ్లోర్లో ఉంటారా, ఎక్కడ ఉంటారో తెలియదు. వాళ్ళు ఫోన్ చేసి మనమే అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి రావడానికి లేదు. వచ్చినట్టయితే వాళ్ళని అదుపులో తీసుకోవడం, లేదంటే వాళ్ళ వెహికల్ని సీజ్ చేయడం, ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. సో ఇలాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి చెన్నైలో. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ట్యాక్సీ డ్రైవర్ల కోసం అని చెప్పేసి ఇబ్బందులు కూడా పడుతున్నారు. సో ఏ డ్రైవర్ని కలవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏమిటంటే ఇంతకుముందు అయితే కనుక డైరెక్ట్గా వాళ్ళే అక్కడికి వచ్చేవాళ్ళు, రండి మా ట్యాక్సీ ఖాళీ ఉంది, రండి రండి అని చెప్పేసి తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు అక్కడ. సో ఎలా వెళ్ళాలి ఏంటని చెప్పేసి ఇబ్బంది పడుతుంటారు. సో దానికోసం చెప్పేసి మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ అయితే ఇస్తాను. వీళ్ళు ప్రతిరోజు డైలీ సర్వీస్ అయితే ఉంటుంది. చెన్నైకి వెళ్ళడానికి లేదంటే చెన్నై నుంచి రావడానికి డైలీ సర్వీస్ అయితే ఉంటుంది. మీరు కడపకు వెళ్ళాలన్నా, రాయచోటి కానీ, రాజంపేట కానీ, ఇటుపక్క ఎక్కడికి వెళ్ళాలన్నా సరే, పీలేరు కానీ ఇటువైపు ఎక్కడ వెళ్ళాలన్నా సరే వాళ్ళకి డైలీ సర్వీసులు అయితే ఉంటాయి. అది కూడా మీకు ఫుల్ ట్యాక్సీ కావాలనుకున్నా, షేరింగ్ కావాలన్నా సరే అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా చెన్నై నుంచి వెళ్ళడానికైనా సరే, లేదంటే చెన్నైకి రావడానికైనా సరే ట్యాక్సీ కావాలనుకున్నటువంటి ఫుల్ ట్యాక్సీ లేదంటే షేరింగ్ ట్యాక్సీ, మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు ముందస్తుగా మీకు కావాల్సినటువంటి ట్యాక్సీని అయితే బుక్ చేసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకు సంబంధించినటువంటి పర్స్ని పోగొట్టుకున్నారంటే ఆ పర్సులో ఆయనకు సంబంధించిన civil I D card, driving licence, మరి కొన్ని బ్యాంక్ కార్డులు ఏదైనా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు ఏదనక రాజు నాయక్ మూడే అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే రాజు నాయక్ మూడే అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అందులో షేక్ మహమ్మద్ ఆకీఫ్ ఇవాళ రెండో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు మాలేపాటి మల్లికార్జున నాయుడు అనేటువంటి ఆయన మనకు మెసేజ్ పెట్టారు. వాళ్ళ కూతురు మాలేపాటి మోక్షిత నాయుడు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్నట్లు తెలియజేశారు.
సో మాలేపాటి మోక్షిత నాయుడు మరియు షేక్ మహమ్మద్ ఆకీఫ్ వీళ్ళిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధరలు మాత్రం గత కొద్ది రోజులుగా స్థిరంగా ఉన్నాయి, అట్లు పెరగట్లేదు, ఇటు తగ్గట్లేదు. ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల నలభై ఆరు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుక్కలు ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల ఐదు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక దినార్ల నాలుగు వందల ఎనిమిది పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.